మనం పిల్లల్ని నర్సరీలో జాయిన్ చేయాలంటే తల్లిదండ్రులకు పెద్ద టాస్కే. ఎందుకంటే అప్పటి వరకు తల్లి దగ్గరే ఉండే పిల్లలు మ్యాక్సిమం తల్లిని వదిలి వెళ్ళడానికి ఇష్టపడరు. మనం ఆ టైంలో ఏం చేయాలంటే పిల్లలు ఏదైతే ఇష్టపడతారో ఆశ చూపుతూ వాళ్ళని మీరు రేపటి నుంచి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి నాన్న అనేసి ప్రీ ప్లాన్డ్గా ప్రిపేర్ చేయాలన్నమాట. వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేసేయాలన్నమాట స్కూల్కి వెళ్తాను అనే విధంగా. అట్లా ఏం చేసినట్టే నేను మా బుడ్డోడికి అడ్మిషన్ ఫీజు కట్టేసి వస్తూ వస్తూ వారికి ఇష్టమైన బ్యాగ్ కొన్నా, వాడు అదే కావాలన్నాడు, ఆ బ్యాగే కొన్నాను. ఆ బ్యాగ్ పట్టుకొని చూడండి, స్నానం చేసేటప్పుడు, బ్రష్ చేసేటప్పుడు, ఆడుకునేటప్పుడు ఏ టైంలోనైనా కానీ బ్యాగ్తోనే ఉన్నాడు. వారికి ఇంట్రెస్ట్. సో వాడు ఆ బ్యాగ్ పట్టుకొని స్కూల్కి వెళ్ళడానికి కూడా రెడీగా ఉన్నాడు అనమాట. ఆ విధంగా మైండ్ని అలా డైవర్ట్ చేయగలిగాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, కంపల్సరీగా స్కూల్కి ఇంట్రెస్ట్తో వెళ్తారు, ఇబ్బంది చేయకుండా వెళ్తారు అనమాట.
డాడీ ఇంకా అయిపోయిందా? అన్ని బాటిల్ పెట్టిన వాటర్ బాటిల్ ఏది ఉందా? అక్కడే ఉందా? సరే బుజ్జి, బాయ్. రా, బాయ్ చెప్పు మేడంకి, బాయ్ చెప్పు. బాయ్. పద. అక్కడ నుండి ఇక్కడికి వచ్చావా? అమ్మో, వెరీ గుడ్ బాయ్. ఏడవలే కదా, మంచిగా చదువుకున్నావు కదా, మంచిగా చదువుకున్నావు. డాడీ స్లేట్ అక్కడే ఉందా? ఇందులోనే ఉందా స్లేటు? స్లేటు ఉందేనా? బలఫం కూడా అందులోనే ఉందా? ఓకే, ఎక్కు మరి, వెళ్దాం. First day school, good boy. వెళ్దామేగా, వెళ్దామా? ఆఫ్టర్నూన్ వరకేనా డాడీ మీకు స్కూలు? ఈ రెండు రోజులు ఆఫ్టర్నూన్ వరకు, ఈ మంత్ వరకు, ఈ మంత్ లాస్ట్ వరకు. ఏం నేర్చుకున్నావు ఈరోజు చెప్పు? ఏబిసిడీలా? ఇంకా వన్ టూ త్రీలు, వన్ టూ త్రీలు నేర్పలే? నేర్పారేనా? చెప్పారేనా? వన్ టూ త్రీలు నేర్చుకున్నావా? ఏబిసిడీలు వన్ టూ త్రీలా? Very good boy. వెళ్దాం మరి, వెళ్దామా? ఇక్కడ చూడు, వీడియో తీస్తున్నా, అసలు చూడట్లేదుగా. బాగుందా నాన్న స్పైడర్ మ్యాన్ బ్యాగు? అన్నయ్యకి ఇదిగో వాటర్ తాగు, తాగునా? తాగు. Bye bye <laughs> bye.
సేమియా అంటే ఎప్పుడు చేస్తావు? రేపు చేస్తావా? రేపు చేస్తుందట. రేపు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు షాప్లో నుండి సేమియా కొనుక్కొద్దాం, సరేనా? షుగరు, మిల్క్ ప్యాకెటు, సేమియా అవన్నీ కొనుక్కొద్దాం, ఓకేనా? ఓకే. నేనైనా పొద్దున్నే బ్యాగా సరే
చదువుకుంటున్నా.
చదువుకుంటున్నావా? Good boy. ఇప్పుడు లేచినా కదా, బ్రష్ చేద్దాంపా, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలిగా.
మళ్ళీ మళ్ళీ అయిపోయాక నువ్వు ఇంటికాడ ఉన్నావు. మళ్ళా మళ్ళీ అయినా తర్వాత.
ఓకే, ఆటోలో వెళ్తావా రేపటి నుండి? రేపటి నుండి ఆటోలో వెళ్ళు, సరేనా? చెప్పు డాడీ. బ్యాగ్ మాత్రం అసలు వదలొద్దు ఇక. అబ్బా, లగడం లగడంతో చూడండి, బ్యాగే కావాలన్నాడు. చదువులు బిడ్డ మా అబ్బాయి, చదువులు బిడ్డ. ఇలా చదివితే బాగానే చూద్దాం ఫ్యూచర్లో ఎట్లుంటుందో. ఫస్ట్ కదా నర్సరీలో జాయిన్ చేసినాగా బాగానే ఇంట్రెస్ట్గా వెళ్తున్నాడు. పట్టది. బాయ్ బాయ్ డాడీ, బాయ్. వెళ్ళు, బాయ్, వెళ్ళు. క్లాస్ రూమ్ తెలుసు ఎక్కడంత. డాడీ అక్కడ వెళ్ళు.
అదిగో అదిగో టీచర్.
ఏయ్ Bag ఏది నానా?
Where is your bag? Tanvi
bag ఏది నానా?
మా అమ్మ తెస్తారు
ఇవ్వండి బ్యాగ్.
మా అమ్మ తెస్తారు. తన్వి, నీ బ్యాగ్ నువ్వు క్యారేజ్ చేయాలా లేదా?
ధన్విక్ కాదు, దైవిక్.
దైవిక్, నీ బ్యాగ్ నువ్వే హ్యాండిల్ చేయాలి.
Okay right, bye. ఎక్కు ఎక్. అబ్బా, బాబు గాడు వెళ్తున్నాడు స్కూల్కి. ఇది థర్డ్ డే, ఆటోలో అయితే సెకండ్ డే ఇది కాదు బాబు. బాయ్ బాయ్ నానా, బాయ్ చెప్పు. Bye bye. Okay, very good boy. పొద్దున్నే లేచిండు, ఎనిమిది కూడా కావట్లే, రెడీ అయిపోయి వెళ్ళిపోతూనే ఉన్నాడు. గుడ్ బాయ్, బాయ్ చెప్పు, బాయ్. బాబు గారిని డ్రాప్ చేయడానికి అక్కడ వరకు ఇద్దరు అసిస్టెంట్లు మళ్ళీ వీడికి. ఎరా మీకోసం ఇగో ఈడొకడు ఈడొకడు బాడీ గార్డ్సా నీకు అసిస్టెంట్లా స్కూల్కి వెళ్ళడానికి కూడా.
Ready bye. రెండో రోజు ఆటోలో ఈరోజు జాగ్రత్తకి వెళ్ళు, ఈరోజు డైరెక్ట్గా వెళ్ళిపోతారులే.
నిన్న అంటే
రెడీ బాయ్. చూడట్లేదు అసలే. వచ్చేసిండ్రు స్కూల్ నుండి. చదివినా రెడీ మంచిగా ఈరోజు? తే బ్యాగ్ పైన పెడదాం.
ఎందుకంటే
అన్నం తింటావా రెడీ? అన్నం తింటావా? అన్నం తింటావా?
ఎందుకే దింపుతాగే?
డ్రింక్ తాగావా? ఎవరు పోసిన డ్రింకు?
నాగరాజు బాబు కొనిస్తే.
డ్రింకులు తాగి తాగకూడదు నాన్న. స్కూల్కి రెడీనా డాడీ? స్కూల్కి రెడీ? నా తలకాయ దూలేదుగా, దా తల దూదాం. దా బాబు బండి ఎక్కురా, రా బాబు బండి ఎక్కు. స్కూల్కి రెడీ డాడీ, స్కూల్కి రెడీ. ఏమో దానా దిగు అంకుల్, బురద పడ్డదంట, లోన్ పెట్టుకో.
బురద.
బాగా చెప్పు తాతయ్యకి, వెళ్ళిపోతాడు.
అది అయ్యింది.